vijayashanti గారు అంటే ఆ, నేను కర్తవ్యం అనే సినిమా నైంటీ నైంటీ అనుకుంటా కదా మ్యామ్, నైన్టీన్ నైంటీలో. సో అప్పుడు నేను ఏ సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను, సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. సో ఆ, అయితే
నేను కూడా అంతే,
ఏ నిజమా?
అప్పుడు మీరు సి- ఇప్పుడు నైంటీలో ఎంత అండి మీరు?
Same. Yeah,
నైన్టీలో సిక్స్
నేను సిక్స్ అండ్ హాఫ్ క్లాస్ చదువుతున్నాను. నేను
ఓ
సిక్స్
హాఫ్ హాఫ్ ఇయర్ అయిపోయింది అప్పటికి.
ఓకే, మొత్తం కట్ అయిపోయింది నాకు ఇక్కడ నరం కట్ అయిపోయింది.
అదే.
సరే ఓకే. సో నేను ఆ సినిమాకి నాకు గుర్తు.
ఉమ్.
సో ఆవిడ అంటే ఒక హీరోయిన్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఒక యాక్షన్ ఫైట్లు చేసి అది ట్రెండ్ సెట్టింగ్ ఫిల్మ్. అప్పుడు ఒక కిరణ్ బేడి గారు అని ఒక పవర్ఫుల్ లేడీ ఆఫీసర్ ఉంటారని మనకు తెలుసు, వార్తలో చూసాం.
అవును అవును.
బట్ vijayashanti గారు ఆ పాత్ర చేశాక ఒక నిజంగా ఒక ఉమెన్ సెంట్రిక్ ఫిల్మ్స్కి that is the first. అంటే అంతకుముందు ఆవిడ ఆ, ఆ, ప్రతిఘటన అవి చేసినప్పటికీ ఫుల్ లెంత్ యాక్షన్ చేసిన ఫిల్మ్ అది.
ఉమ్, ఉమ్.
ఒక ఎక్స్ట్రా చైర్ చేస్తారు కదా హౌస్ఫుల్ అయ్యాక, ఇనప కుర్చీలు ఉండేవి. నేను ఆ ఇనప కుర్చీలు వేస్తే ఒక ఇద్దరు ఇరుక్కొని కూర్చొని చూసాం ఆ ఫిల్మ్. నేను అసలు ప్యాక్డ్.
ఉమ్.
అంటే అప్పుడున్న లీడింగ్ స్టార్స్కి ఎలాంటి ఓపెనింగ్స్ వస్తాయో అంతే ఈక్వల్ ఓపెనింగ్స్ వచ్చిన ఫిల్మ్ అది కర్తవ్యం కర్తవ్యం సో మైండ్ బ్లోయింగ్, అందరూ షాక్ అయిపోయి ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు. నేను ట్రైలర్ చూశాక ఒక షాట్లో మళ్ళీ ఆవిడ యూనిఫామ్లో వెపన్ ఇలా పట్టుకుని ఇలా ఏదో ఫైట్ చేసి షాక్ అయిపోయాను నేను. సో ఆల్మోస్ట్ మళ్ళీ ఆ వైబ్స్ వచ్చినాయి.
ఉమ్.
సో అదే అంటున్నాను కదా మేడం, ఆ, అంత జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ యూనిఫామ్ వేస్తే మళ్ళీ చూసిన వాళ్ళు అంటే ఇప్పుడు ఈ యూనిఫామ్ ఇప్పుడు వేసి చేయగలరా అనే డౌట్ రాకుండా మళ్ళీ తను తను ఫిట్గా మార్చుకొని చేసిన ఆ నిజంగా డిసిప్లిన్కి హ్యాట్స్ ఆఫ్ మ్యామ్. నిజంగా నేను షాక్ అయిపోయాను రెండు మూడు షార్ట్స్.